కాసేపట్లో కర్ణాటక ముఖ్యమంత్రిగా కుమారస్వామి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇందుకోసం ఇప్పటికే పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. కర్ణాటక విధానసభ మెట్ల మీద జరగబోతోంది ప్రమాణ స్వీకారం మాత్రమే కాదు, అంతకు మించిన రాజకీయ పునరేకీకరణ అంటున్నారు విశ్లేషకులు. దేశవ్యాప్తంగా బీజేపీయేతర రాజకీయ పక్షాలన్నింటినీ ఏకతాటిపైకి తెచ్చేందుకు ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది అనే వాదన బలంగా వినిపిస్తోంది. దేశానికి ఆ మూలన ఉన్న బెంగాల్ రాష్ట్రం నుంచి మమతా బెనర్జీ, ఈ మూలన ఉన్న కేరళ సీఎం పినరయి విజయ్ వరకు ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు మరికొందరు పెద్దలు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఇవాళ సాయంత్రం నాలుగున్నర గంటలకు బెంగళూరులోని విధానసభ మెట్లపై కుమారస్వామి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. కుమారస్వామితో పాటు డిప్యూటీ సీఎం పరమేశ్వర ప్రమాణం చేయనున్నారు. బల నిరూపణ తర్వాత ఇతర మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. మంత్రుల పదవులపై కాంగ్రెస్ అధిష్టానం జేడీఎస్ మధ్య ఒప్పందం కుదిరింది. కాంగ్రెస్ ఇరవై రెండు మంత్రి పదవులు దక్కనుండగా జేడీఎస్ కు ముఖ్యమంత్రితో సహా పన్నెండు మంత్రి పదవులు దక్కుతాయి. సీఎం పదవిని పంచుకునేందుకు కుమారస్వామి అంగీకరించలేదు. దీంతో ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా కుమారస్వామి కొనసాగనున్నారు. సీఎం కుమారస్వామి ఆర్థిక శాఖ నిర్వహిస్తారు. కాంగ్రెస్ నేత జి పరమేశ్వర డిప్యూటీ సీఎంతో పాటు హోం మినిస్టర్గా బాధ్యతలు నిర్వర్తిస్తారు. జేడీఎస్ నేత పుట్టరాజుకు వ్యవసాయ శాఖ దక్కే అవకాశం ఉంది. ఇతర మంత్రుల శాఖలపై త్వరలోనే స్పష్టత రానుంది. దేశంలో మోడీ, అమిత్ షా ప్రభంజనాన్ని ఆపాలంటే కాంగ్రెస్ ఒక్కటే సరిపోదు, ప్రాంతీయ పార్టీలు జట్టు కట్టాల్సిందే. ఇది కొన్నాళ్లుగా వినిపిస్తున్న మాట. అయితే ఇప్పటి వరకు ఆ దిశగా చెప్పుకోదగ్గ సమీకరణ ఏమీ జరగలేదు. కేసీఆర్ ఫెడరల్ ఫ్రంట్ ప్రస్తావన తెచ్చినా అది బీజేపీ కాంగ్రెసేతర పక్షం అని తేలటంతో మమతా బెనర్జీ లాంటి వారు అంతగా ఆసక్తి చూపలేదు. కర్ణాటకలో అనూహ్య పరిస్థితుల మధ్య జేడీఎస్ కాంగ్రెస్ కలిసి అధికార పీఠం ఎక్కబోతున్నాయి. దీంతో కాంగ్రెస్ పార్టీ ప్లస్ ప్రాంతీయ పార్టీలు అనే వ్యూహానికి వేగంగా అడుగులు పడ్డాయి. బీజేపీని వ్యతిరేకించే పక్షాలన్నీ ఒక్కచోట చేరుతున్నాయి.
బీజేపీని ఎదుర్కోవటానికి కాంగ్రెస్ బలం చాలదు, ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీలతో కలిసి పోరాడాల్సిందే. ఈ విషయాన్ని గ్రహించిన హస్తం పార్టీ ఒక్కో రాష్ట్రంలో ఒక్కోలా సర్దుకుపోతోంది. కర్ణాటకలో జేడీఎస్కి స్నేహహస్తం చాచినట్టే మరికొన్ని ప్రాంతీయ పార్టీలతో ఫ్రెండ్షిప్ చేస్తోంది. బెంగాల్లో మమతా బెనర్జీకి వామపక్షాల కంటే పెద్ద శత్రువుగా బీజేపీనే కనిపిస్తోంది. కాబట్టి కాంగ్రెస్తో కలిసి కూర్చునే వేదికపైకి మమతా వస్తోంది. ఇక ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కు మోడీకి చాలా దూరం కాబట్టి ఆయన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వస్తున్నారు. అలాగే బీహార్లో తమను చావు దెబ్బ తీశారనే కసి ఆర్జేడీలో కనిపిస్తోంది. ఆ పార్టీ నేత లాలూ తనయుడు తేజస్వి యాదవ్ కూడా ఇవాళ బెంగళూరు వస్తున్నారు. ఇక బీజేపీని వ్యతిరేకించడంలో వామపక్షాలు ముందుంటాయి. అందుకే కేరళ సీఎం పినరయి విజయన్ కూడా హాజరవుతున్నారు. ఇక బీజేపీపై ఉధృతంగా పోరాటం చేస్తున్న ఏపీ సీఎం చంద్రబాబు కూడా కుమారస్వామి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. గత నాలుగేళ్లలో బీజేపీయేతర పక్షాలు ఈ స్థాయిలో ఒకచోట చేరటం ఇదే ప్రథమం. దీంతో బీజేపీకి గట్టి పోటీ ఇచ్చే ఓ కూటమి తయారయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. బీజేపీకి వ్యతిరేకంగా జట్టు కట్టడం కుమారస్వామి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో అంతర్లీనంగా సాగుతున్న వ్యవహారం ఇదే. అయితే ఇందుకోసం ప్రాంతీయ పార్టీలు తమలో తాము సర్దుకుంటూ జాతీయ పార్టీలతోనూ సర్దుకుపోవటం విశేషం. బెంగాల్లో మమతా బెనర్జీ సిపిఎంతో పోరాటం చేస్తోంది. అక్కడ కాంగ్రెస్, బీజేపీ ఉన్న ప్రధాన శత్రువు కమ్యూనిస్టులే. కానీ మమతా బెనర్జీ ఇవాళ కార్యక్రమంలో అదే కమ్యూనిస్టు పార్టీకి చెందిన సీఎం విజయంతో కలిసి కూర్చుంటారు. ఇక ఏపీలో తెలుగుదేశం పార్టీ పుట్టిందే కాంగ్రెస్కు వ్యతిరేకంగా. కానీ ఇవాల్టి సభలో కాంగ్రెస్ అగ్రనేతలతో కలిసే చంద్రబాబు ప్రమాణ స్వీకార సభలో కూర్చుంటారు. అలాగే తెలంగాణలో టీఆర్ఎస్ కు ప్రధాన శత్రువు కాంగ్రెస్. కానీ అదే కాంగ్రెస్ నేతలతో కలిసి కుమారస్వామి ప్రమాణ స్వీకారానికి హాజరు కావాల్సిన పరిస్థితి. ఆ ఇబ్బందిని తప్పించుకోవటానికి కేసీఆర్ ఓ రోజు ముందే కుమారస్వామిని అభినందించి వచ్చేశారనే మాటలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా కుమారస్వామి ప్రమాణ స్వీకారం ఓ విభిన్న కార్యక్రమం. పైకి కర్ణాటక ప్రభుత్వ కార్యక్రమంలా కనిపించినా అంతర్లీనంగా బీజేపీయేతర పక్షాల కూటమికి నాంది సభలా కనిపిస్తోంది.
హర్దనహళ్లి దేవగౌడ కుమారస్వామి మాజీ ప్రధానమంత్రి, రాజకీయ చాణక్యుడిగా పేరు పొందిన హెచ్డి దేవగౌడ కుమారుడు. దేవగౌడ రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చుకుని తండ్రి మాట జవదాటని కొడుకుగా ఆయన బాటలోనే నడుస్తున్నారు. హసన్ జిల్లాలోని హర్దనహళ్లిలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది డిసెంబర్ పదహారున జన్మించారు. తండ్రిది రాజకీయ నేపథ్యమైనా చిన్నప్పటి నుంచి సినిమాలంటే ఇష్టం కుమారస్వామికి. హీరో రాజ్కుమార్ అంటే మక్కువ. చదువుకునే రోజుల్లో డ్రెస్ స్టైల్లో ఆయన్నే అనుకరించేవారు కుమారస్వామి. కుమారస్వామి కుమారన్నగా బాగా పాపులర్. సినీ నిర్మాత, డిస్ట్రిబ్యూటర్గాను పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. ఈయన నిర్మించిన చంద్ర చకోరి చాలా పెద్ద హిట్. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అనితతో కుమారస్వామి వివాహం జరిగింది. నిఖిల్ గౌడ అనే కుమారుడు ఉన్నాడు. రెండు వేల ఆరులో మళ్లీ కన్నడ నటి రాధికను వివాహం చేసుకున్నారు కుమారస్వామి. వీరికి షామిక అనే కుమార్తె ఉంది. హిందూ వివాహ చట్టాన్ని ఉల్లంఘించి రాధికను వివాహం చేసుకున్నట్టు ఆయనపై కేసు కూడా నమోదైంది. అయితే ఆధారాలు లేక కొట్టేసింది హైకోర్టు. కుమారస్వామి రాజకీయ ప్రస్థానం పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొదలైంది. కనకపురా నుంచి ఎంపీగా గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనూ మళ్లీ అక్కడి నుంచే పోటీ చేసినప్పటికీ ఓడిపోయారు. డిపాజిట్ కూడా దక్కలేదు. అన్న రేవణ్ణ ఉన్నప్పటికీ దేవగౌడ తర్వాత పార్టీలో నెంబర్ టూగా పేరు పొందారు కుమారస్వామి. ఈయన కనుసైగల్లోనే కార్యక్రమాలన్నీ నడిచేవి. రెండు వేల నాలుగులో కాంగ్రెస్, జేడీఎస్ కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేశాయి. ధరం సింగ్ ముఖ్యమంత్రి అయ్యారు. కానీ ఇది మూన్నాళ్ల ముచ్చటే అయింది. కుమారస్వామి మద్దతు ఉపసంహరించడంతో ప్రభుత్వం పడిపోయింది. ఆ తర్వాత ఫిబ్రవరి రెండు వేల ఆరు నుంచి అక్టోబర్ రెండు వేల ఏడు వరకు సీఎంగా వ్యవహరించారు కుమారస్వామి. ముందస్తు ఒప్పందంలో భాగంగా ముఖ్యమంత్రి కుర్చీని బీజేపీకి అప్పగించాల్సి ఉన్నప్పటికీ మొండికేశారు. ఇలా అటు కాంగ్రెస్ను ఇటు బీజేపీని ముప్పు తిప్పలు పెట్టిన చరిత్ర కుమారస్వామిది.
కాసేపట్లో కర్ణాటక ముఖ్యమంత్రిగా కుమారస్వామి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇందుకోసం ఇప్పటికే పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. కర్ణాటక విధానసభ మెట్ల మీద ఈ ప్రమాణ స్వీకారం జరగబోతోంది. ప్రస్తుతం మనం లైవ్ విజువల్స్ ద్వారా వీక్షిస్తున్నాం. అక్కడ అన్ని రకాల హంగులతో వేదిక సిద్ధమైంది. విధానసభ మెట్ల మీద కుమారస్వామి ముఖ్యమంత్రి కర్ణాటక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇప్పుడిప్పుడే అక్కడికి పెద్దలందరూ చేరుకుంటూ ఉన్నారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మరి కాసేపట్లోనే ప్రమాణ స్వీకార కార్యక్రమం ప్రారంభమవుతుంది. అయితే కొద్దిపాటి వర్షపు జల్లులు పడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇది కొద్దిగా ఇబ్బందికరంగా మారింది. అయితే ఇది కర్ణాటక ప్రజలు ఒక శుభపరిణామంగా వారు వర్ణిస్తున్న పరిస్థితి కూడా మరోవైపు కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటికే బీజేపీకి సంబంధించి అక్కడ ఇప్పుడే మనం విజువల్స్ ద్వారా చూస్తున్నాం, అఖిలేష్ యాదవ్ కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన సందర్భం ప్రస్తుతం మనం లైవ్ విజువల్స్ ద్వారా చూస్తున్నాం. ఇప్పటికే పలు రాష్ట్రాలకు చెందిన ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు హాజరైన సందర్భం. ఏది ఏమైనా బీజేపీయేతర పక్షాలన్నీ కూడా ఒక వేదిక మీదకి వస్తున్న ఒక సందర్భంగా దీన్ని అందరూ అభివర్ణిస్తున్నారు. కేవలం కుమారస్వామి ప్రమాణ స్వీకార మహోత్సవమే కాదు, ఇది బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న పక్షాలన్నీ ఒకే వేదికపైకి వస్తుండడం కొంచెం ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు ఏది ఏమైనా బీజేపీకి వ్యతిరేకంగా ప్రాంతీయ పార్టీలన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకే వేదిక మీదకి వస్తూ ఉండటం కొంచెం ఆసక్తికర పరిణామంగా చెప్పుకోవచ్చు. అలాగే మనం చూస్తున్నాం లైవ్ విజువల్స్ ద్వారా మాయావతి, బీఎస్పీ అధినేత్రి మాయావతి కూడా ఈ కార్యక్రమానికి వేంచేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ప్రమాణ స్వీకారోత్సవ ప్రాంగణానికి మాయావతి చేరుకుంటున్న సందర్భం. ఇంతకుముందే అఖిలేష్ యాదవ్ కూడా ఇక్కడికి చేరుకున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఈ ఉదయమే బెంగళూరుకు చేరుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం వారు కూడా కాసేపట్లో ఈ ప్రమాణ స్వీకారోత్సవ ప్రాంగణానికి చేరుకుంటారు. అలాగే కాంగ్రెస్ కేరళకి సంబంధించి కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతూ ఉన్నారు. ఇప్పటికే కాంగ్రెస్ కి సంబంధించిన పెద్దలందరూ కూడా కేంద్ర ఢిల్లీ పెద్దలు, అలాగే రాష్ట్రానికి సంబంధించి సిద్ధరామయ్య వీళ్ళు కూడా ప్రమాణ స్వీకారోత్సవ ప్రాంగణానికి చేరుకున్న సందర్భం ఉంది.